అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ప్రతిరోజు గవర్నమెంట్ వచ్చే ప్రతి అప్డేట్ని మీరు ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. అలాగే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీలో చాలామంది వీడియో చూస్తున్నారు కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయట్లేదండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను మరిన్ని మంచి మంచి విషయాలు మీ దగ్గర తేవడానికి అయితే అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరి వివరాలకు వెళ్ళిపోదాము. ఏపీలో ఉన్న వారందరికీ కూడా 4 లక్షల రూపాయలకే ఇంటి నిర్మాణం చేస్తాము అని చెప్పి మంత్రి కీలక ప్రకటన అయితే చేయడం జరిగిందండి. మనకి టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే కనుక ప్రతి పేదవాడికి కూడా 4 లక్షల రూపాయలతోటి ఇల్లు నిర్మించి ఇస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. అంటే మనకి 2 సెంట్ల స్థలంలో 4 లక్షల రూపాయల వరకు విలువ చేసే ఇంటి నిర్మాణం చేసి ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. అలాగే ఏపీలో ఇల్లు కట్టుకునే వారికి ప్రభుత్వం కూడా ఒక తీపి కబురు వినిపించిందండి. పేదల ఇంటి నిర్మాణానికి 4 లక్షలు ఇవ్వాలని చెప్పి నిర్ణయించింది. సొంతిల్లు అనేది ప్రతి ఒక్కరి కల. మధ్యతరగతి కుటుంబం ఇల్లు కట్టుకోవాలని ఎంతో తప్పించిపోతూ ఉంటుంది. అయితే ఆర్థిక కారణాలతో చాలామంది ఇల్లు కట్టుకోవాలంటే వెనకడుగు వేస్తూ ఉంటారు. అయితే ఏపీలో ఇల్లు నిర్మించుకునే వారికి మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి తీపి కబురు అయితే చెప్పడం జరిగిందండి. మధ్యతరగతి కుటుంబం ఆశ అయిన సొంతింటి నిర్మాణానికి ఏపీ ప్రభుత్వం పూర్తిగా అండగా నిలుస్తుందని చెప్పి చెప్పడం అయితే జరిగింది. అందుకే ఇంటి నిర్మాణానికి కోసం అని చెప్పి 4 లక్షల రూపాయలు ఇవ్వనున్నట్లు తెలిపారు. మరోపాటు ఎవరికైతే సొంత స్థలం ఉండి ఇంటి నిర్మాణం చేసుకుంటాము అనుకునే వారు ఎవరైతే ఉన్నారో వారికి 4 లక్షల రూపాయల వరకు లోన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి గవర్నమెంట్ తరఫు నుంచి. దీని ద్వారా ఎవరైనా పేదలైతే ఉన్నారో వారు ఎలాంటి ఇబ్బంది లేకుండా మరి ఇంటి నిర్మాణం అయితే చేసుకోవచ్చు అనమాట. సంక్షేమ పథకాలను పునరుద్ధరిస్తామని చెప్పి మంత్రి అయితే చెప్పడం జరిగిందండి. పేదల ఇంటి నిర్మాణం కోసం అని చెప్పి 4 లక్షలు ఇస్తామని ప్రకటించారు. మరోవైపు 100 రోజుల్లో 1.28 లక్షల ఇళ్లను పూర్తి చేయాలని చెప్పి ఏపీ ప్రభుత్వం పట్టుదలగా ఉంది. ఇటీవల గృహ నిర్మాణ శాఖ మీద సమీక్ష నిర్వహించిన సీఎం చంద్రబాబు నాయుడు గారు 100 రోజుల్లో 1.28 లక్షల ఇళ్లను పూర్తి చేయాలని చెప్పి అధికారులను అయితే ఆదేశించారు. అలాగే వచ్చే మార్చి నాటికి మిగిలిన 6.75 లక్షల గృహాలను పూర్తి చేసేలాగా పనిచేయాలని చెప్పి అధికారులకి స్పష్టం చేశారు. అలాగే ఆప్షనల్ కింద కొన్ని చోట్ల ఇళ్ల నిర్మాణాలను లబ్ధిదారుల తరపున కొన్ని సంస్థలు చేపట్టాయి. అయితే కొంతవరకు నిర్మాణాలు జరిపి ఆపివేశాయి. ఇలాంటి వాటి మీద ఫిర్యాదులు రాక దానిపై విచారణ చేసి నివేదిక ఇవ్వాలని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే అధికారులకైతే ఆదేశాలు జారీ చేశారన్నమాట. అయితే గత జగనన్న ఇల్లు ఎవరైతే సగం వరకు కట్టుకుని ఆపేశారో వారందరికీ కూడా మిగిలిన ఇల్లు పూర్తవడానికి లోన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. దీంతో పాటుగా ఎవరైతే కొత్తగా ఇంటి నిర్మాణం చేయాలనుకుంటున్నారో వారికి 4 లక్షల రూపాయలు ఇస్తారు. అలాగే ఎవరికైతే ఇంటి పట్టా, ఇంటి భూమి కోసం ఎవరైతే అప్లై చేసుకుంటారో కొత్తగా వారికి ఇంటి కోసం భూమిని కేటాయించడంతో పాటు ఇల్లు కూడా నిర్మించి ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. అయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన పేదలు ఉన్నారో, ఇంతవరకు వారికి ఇల్లు లేకుండా ఎవరైతే ఉన్నారో వారు కూడా వెంటనే అప్లై చేసుకోండి. అయితే మీకు కావాల్సిన అర్హతలు ఏంటంటే మీ రేషన్ కార్డులో ఎవరికి కూడా వారి పేరు మీద, మీ రేషన్ కార్డులో ఉన్న వారి పేరు మీద ఇంటి స్థలం కానీ ఇల్లు కానీ ఉండి ఉండకూడదండి. ఇలా ఉన్నట్టయితే ఇవ్వరనమాట. ఎవరికైతే రేషన్ కార్డులో ఉన్న సభ్యుల్లో మీకు ఇల్లు లేకుండా ఉంటుందో వారు అప్లై చేసుకోవచ్చు. మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే మీ బ్యాంక్ అకౌంట్ నెంబరు, మీ ఫోన్ నెంబరు ఇస్తే కనుక మీరు వెంటనే వెళ్ళి సచివాలయాల్లో అప్లై చేసుకోండి. ఇలా చేసుకోవటం వల్ల మరి మీకు ఇంటి త్వరలోనే దీనిపైన దరఖాస్తులు అయితే విడుదల చేయడం జరుగుతుందండి. ఇలా విడుదల చేయంగానే మీరు వెంటనే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. మీ డాక్యుమెంట్లను సిద్ధం చేసుకొని దగ్గర పెట్టుకోండి. అయితే గతంలో ఎవరైతే ఇళ్ల స్థలాలను అమ్ముకోవటం అలా జరిగిందో వాళ్ళందరికీ అయితే మరి తిరిగి ఇళ్ల పట్టాలను తీసేసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. ఎవరికైతే సగం వరకు ఇల్లు నిర్మించుకుని సగం ఇల్లు నిర్మించకుండా ఉన్నారో వారందరికీ కూడా గవర్నమెంట్ అయితే తీపి కబురు చెప్పింది. మిగిలిన ఇంటిని పూర్తి చేసుకోవడానికి మీకు తగినంత ఆర్థిక సహాయం అయితే గవర్నమెంట్ వారు చేస్తారనమాట. ఓకే అండి, మరి ఇంకా ఎవరైనా ఇల్లు అనేది పూర్తిగా నిర్మించుకోకుండా ఉన్నట్టయితే జగనన్న ఇళ్ల స్థలాల్లో వారికి కూడా ఈ టీడీపీ గవర్నమెంట్ అయితే ఆర్థిక సహాయం అందజేస్తుంది. ఇంకా కొత్తగా అప్లై చేసుకునే వారికైతే 2 సెంట్ల స్థలంతో పాటు మీకు ఇంటిని కూడా నిర్మించి మనకి గవర్నమెంట్ వారైతే అందజేయడం జరుగుతుందండి. అలాగే మీకు స్థలం ఉండి మీరు సొంతంగా ఇల్లు కట్టుకోవాలనుకుంటే కనుక మీకు 4 లక్షల రూపాయల వరకు ఇంటి కోసం రుణం అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే.